ఈరోజు వాడు ఏదైతే అన్నాడో ఇన్ని రోజులు నేను అమ్మాయిలను కాపాడతాని, అదే ఈ కొజనా కొడుకు ఒక అమ్మాయి జీవితాన్ని సర్వనాశనం చేసి సనాతన ధర్మాన్ని కాపాడుతా అని చెప్పి ఈ ధర్మానికి తూట్లు పడిచే విధంగా ఈరోజు వాడు అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. అమ్మాయిని పెళ్లి చేసుకొని ఈ రోజు నుంచి వాడు కాపురం పెడతాడంట. మరి ఎక్కడనో దేశంలో మొత్తం ఇంకా ఆశ్రమాలు పెడతాడంట. వీని వల్లే నిజంగా చెప్పాలంటే చాలామంది హిందువుల హిందువులల్లా గురువులు ఉంటారు, యోగులు ఉంటారు, జ్ఞానులు ఉంటారు, చాలామంది మంచి వాళ్ళు ఉంటారు, అఘోరీలు ఉంటారు. వాళ్ళందరికీ కూడా ఇటువంటి దొంగ బాబాల వల్ల, దొంగ అఘోరీల వల్ల చెడ్డ పేరు వస్తున్నదని నేను గత రెండు మూడు నెలలుగా కూడా చెప్తున్నా. వీడు దొంగ, వీడు దొంగ, మహా నమ్మకండి మహాప్రభ అని ఇంతకుముందు కూడా నేను ఇదే నాలుగో ఐదో వీడియోలు చేస్తున్నా. దయచేసి ఇటువంటి వాళ్ళని నమ్మకండి, మూఢనమ్మకాలను నమ్మకండి. వీడు చేసేటటువంటి తంత్రాలు, పూజలు, పునస్కారాలు అన్నీ వీడు మందిని బురిడి కొట్టించేటటువంటి ఒక బురిడి బాబా. వీడు డేరా బాబాకు ప్రతిరూపం, ఆశారాం బాబా అన్నదమ్ముడు వీడు. ఇంకా ఎవరో ఉన్నాడు కదా రాములన్న, ఇదే తమిళనాడులో ఉంటుండే, తేకపోయి అక్కడ వేరే దేశంలో ఒక దీవి పెట్టుకున్నాడు, నిత్యానంద స్వామి శిష్యుడు వీడు.
వాడు జగ్గిదేవ్. అవును అవును నిత్యానంద స్వామి.
దయచేసి వీని నమ్మకండి అని చెప్పి మనం ఎన్ని చెప్పినా వీని వలల అమ్మాయిలు పడుతూనే ఉన్నారు, వాళ్ళ జీవితాల నాశనం చేస్తూనే ఉన్నాడు. శ్రీవర్షిని అనేటటువంటి ఒక పాపం సాఫ్ట్వేర్ చదువుకునేటటువంటి అమ్మాయి రాములన్న, ఆ అమ్మాయికి ఇద్దరు తల్లిదండ్రులు ఉన్నారు, పాపం ఒక్కటే బిడ్డ ఒక కూతురు. వాళ్ళు ఈరోజు అన్నమో రామచంద్ర అని మొత్తుకుంటున్నారు, మా బిడ్డ జీవితం నాశనం అయిపోతున్నది, వీడు ఆడగాడు మాడగాడు కొజ్జోడు, వీనికి ఇవ్వడం వల్ల మా జీవితం నాశనం అయిపోతుంది, మా బిడ్డ బంగారు భవిష్యత్తు నాశనం అయిపోతుందని వాళ్ళు మీడియా ముందుకు వచ్చి కన్నీరు పెట్టుకుంటున్నారు పాపం వాళ్ళు పేషెంట్లు. అసలు ఈ అసలు అఘోరి ఏ రకంగా చూడొచ్చు రాములన్న వీడిని? అసలు నీవు నిజంగా నేను అంటే నేను చెప్తే కొంతమంది ఏమనుకుంటున్నారంటే మామూలుగా కొంత నీ భక్తి మీద మా రాములన్న చాలా రోజు రెండు పూట పూజలు చేస్తాడు, మంచి కొంచెం భక్తుడు, ఏ రకంగా చూడొచ్చు?
ఈ అఘోరి అంటే ఇప్పుడు ఆ, లే, ఒక్క నిమిషం. ఇప్పుడు ఇప్పుడు ఒకటే శ్రీనివాస్ అలియాస్ ఆ, శ్రీనివాస్ అలియాస్ పింకో గింకో ఏదో సంథింగ్ వాని ఉన్నాడు.
పింకీ
వాడుగా వాడు వాడుగా పెళ్లిళ్ళు చేసుకున్నా లేకపోతే ఇంకేమైనా చేసుకున్నా మనకేం అభ్యంతరం లేదు.
లేదు.
కానీ అఘోరి అఘోరి అవతారం ఎత్తి నేను కాళికాదేవిని రచిస్తున్నా, లేకపోతే సనాతన ధర్మాన్ని రచిస్తున్నా, లేకపోతే గోశాలల్ని రచిస్తున్నా, గోవులను రచిస్తున్నా, తర్వాత మహిళలను రచిస్తా అని చెప్పి ఏదైతే ఊగదంపుడు ఉపన్యాసాలు ఇచ్చుకుంటా యూట్యూబ్ ఛానళ్ళకు మొత్తం ఏమంటారు ఇవన్నీ ఇచ్చుకుంటా ఉపన్యాసాలు ఇచ్చుకుంటా ఈ రకంగా అంతకుముందు రాధిక రాధి రాధియా రాధిక రాధిక అని చెప్పి ఆమెని ఆ ఆ రకంగానే మోసం చేసిండు.
రాధిక రాధికనే నిన్ననే వచ్చింది ఆమె బయటికి.
ఆ రకంగానే మోసం చేసి ఆమె నువ్వు నా డార్లింగ్ I love you అది ఇది అని చెప్పి, అరే అఘోరి సన్యాసి లంబడి కొడుకు అఘోరి అంటే గిదార తత్వం ఇట్లా ఉండదు. అఘోరీస్ అంటే వాళ్ళు ఎప్పుడో హిమాలయాలలో ఉండి వాళ్ళు కుంభమేళ టైంలో వచ్చి ఓన్లీ వాళ్ళు పూర్తిగా బరివత్యలో ఉండి దిగంబరుడుగా ఉండి వాళ్ళు ఒక సాక్షాత్ ఈశ్వరుని రూపంగా వచ్చి వాళ్ళు ఏదో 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 మొత్తం అర్ధరాత్రి వచ్చిపోతారు.
కుంభమేళ టైంలో మాత్రమే బయటకు వస్తారు, దిగంబరులు ఉంటారు, అర్ధరాత్రి వచ్చిపోతారంట. ఎవరికి కంట్లో పడకుండా
ఈ దరిద్రం లుచ్చనా కొడుకు, లంబడినా కొడుకు అఘోరి అవతారం ఎత్తి వాడు ఆహారం తినకూడదు, మేము తినము అంటని చెప్తాడు ఒకసారి, ఒకసారి చెప్తాడు.
ఒకసారి వినిపించాలి.
మళ్ళీ ఇప్పుడేమో బీర్లు నా పైసలతో పెట్టి నేను తాగిన. ఒక్కసారి చూడండి.
లంచ్ అనేది మా మామూలు మనుషుల్లా చేస్తారా లేకపోతే?
లేదు, మా దాంట్లో సా సాధనలో ఏంటంటే ఫుడ్ అనేది ముట్టదు.
ఉమ్,
జ్యూసులు తాగొచ్చు, డ్రై ఫ్రూట్స్ తినొచ్చు, స్వీట్ వీటి మీదనే నీ జీవనాధారం గడవాలి తప్ప, లేకుంటే స్వే- పుష్కరాలకు లేకుంటే ఏదన్నా ఆ, అలా నీకు వన్ వన్ మంత్కు ఒకసారి, నెలకు ఒకసారి ఏదైనా శ్మశానంలో కూర్చొని శ్మశానంలోకి వెళ్ళి బాడీ తినొచ్చు.
ఉమ్, ఉమ్,
కాలు కాటిలో కాలుతున్న శవం నుండి కొద్దిగా తీసుకొని తినొచ్చు తప్ప ఫుడ్ అనేది టోటలీ బంద్ మా దగ్గర.
ఉమ్, ఉమ్.
ఫుడ్ అనేది తినద్దు.
ఫుడ్ అనేది అసలు
మసాలా ఐటమ్స్ మీరు తినే రైస్ కానీ కర్రీస్ కానీ ఇవి అసలు ముట్టద్దు.
ఉమ్.
అది మా సాధనలో లేదు.
లంచ్ అనేది.
అరే దరిద్రం నా కొడుక, ఒక నిమిషం, మళ్ళీ ఇంకోటి మాట్లాడిండు వాడు చూడండి.
వాడే ఇంకోటి మాట్లాడేది శ్రీవర్షిని వాళ్ళ ఫాదర్తోని
అవి మీవి కాదా అవి?
లేదమ్మా, నేను హెల్త్ బాగా నాకు ప్రాబ్లమ్స్ వచ్చాక మందు తాగి డాక్టర్ గారు చనిపోతామని చెప్పారు. నేను అప్పటి నుంచి ఆల్కహాల్ మానేసా.
ఆల్కహాల్ మానేశారా?
ఆ.
ఓకే. సో అఘోరి తాగిన బాటిల్స్ కూడా ఆయన లైవ్ లో చూపిస్తూ ఉన్నారు. అఘోరి అమ్మ.
నేనే నేనే తాగిందని చెప్తున్నా కదా,
ఆ,
వినండి.
నేనే తాగిందని చెప్తున్నా కదా, తాగింది నేనే కదా, నా డబ్బులతో తాగాను కదా.
ఓకే, అయితే నేనేమంటున్నారా, దరిద్రం నా కొడుక, నీ ఆ అఘోరి అవతారం తీసేయరా, లుచ్చలా కొడుక, లపంగి నా కొడుక, తీసేయి.
రైట్,
తీసేసి సామాన్య జనంలోకి వచ్చి ఏదైతే కట్ చేసుకున్నావో దాన్ని పెట్టుకొని మళ్ళీ ఆ వర్షంతో కాకపోతే ఇంకో ఏం చేస్తావో చేసుకో.
అంతే. ఇప్పుడు వాడు ఏమంటున్నాడు రాములన్న, ఇంకోటి
లుచ్చనా కొడుకు అనవసరంగా అఘోరి అవతారం ఎత్తి మళ్ళా మాటకు ముందు హర హర మహాదేవ్, మళ్ళీ మాటకు తర్వాత
నీకు ఇంకోటి కూడా తెలియదు, నీకు ఇంకోటి చెప్తా నేను. వాడు ఏమంటున్నాడు నిన్న విన్నా నేను, వాడు చికెన్ తింటాడంట, మందు మటన్ తింటాడంట, సిగరెట్లు తాగుతాడంట. ఎందుకు తాగుతావంటే అఘోరీలు అందరూ అన్ని తింటాయని చెప్తాడు.
లైవ్లో సిగరెట్ తాగుకుంటే లైవ్లో సిగరెట్ తాగుకుంటే వాడు ఇంటర్వ్యూ ఇస్తున్నాడు ఛానళ్ళకు.
తాగుతున్నాడు లైవ్లో సిగరెట్ తాగుతున్నాడు. అవును,
ఈ ఛానల్లో కూడా వీడిని ఎత్తి ఆకాశంకి ఎత్తి పారేస్తున్నాడు. ఇట్లాంటి దరిద్రం నా కొడుకుల్ని ఎక్కడ పడితే అక్కడ కోసి పారేయాలి వాస్తవానికి చెప్పాలంటే. ఎందుకంటే హిందూ ధర్మము, సనాతన ధర్మం అనేటటువంటిది చాలా నమ్మకం. ఎవరైనా ఒక స్వామీజీ లేక ఒక మొత్తం వెంట్రుకలు ఇరబోసుకోను, లేకపోతే నామాలు పెట్టుకోను, ఒక వస్త్రాలంకరణ చూసి అప్పుడు అబ్బా స్వామి అని మొక్కుతారు.
అట్లనే ఇప్పుడు వీ
ఇట్లాంటి దరిద్రం కొడుకుల్ని మొక్కని కాదు, ఈయన చూసి అసలైనటువంటి వాళ్ళని కూడా ఈసడించుకుంటారు మంది పబ్లిక్.
ఇప్పుడు వీడిని కూడా జనాలు ఎందుకు నమ్మిర్రు అంటే కొంచెం డిఫరెంట్. ముందు ఏం చేసిండు రాములన్న, వీడు శ్రీనివాస్ లాకు ఉన్నాడు, మంచిర్యాల జిల్లా వింది శ్రీనివాస్ లాకుండి కొన్ని రోజులు వాడు ఏమైండు, తర్వాత వాడు కొంత సర్జరీలు చేసుకొని ట్రాన్స్జెండర్గా మారి పింకి అవతారం ఎత్తాడు. పింకి అవతారం ఎత్తి ఆ ట్రైన్లలో అక్కడక్కడ తిరిగి కొన్ని రోజులు ఆడుకున్నట్లున్నాడు. అక్కడ కూడా వీనికి సరైనటువంటి పేరు గుర్తింపు రాకపోవడం తప్ప మళ్ళీ ఏం చేసాడు, మళ్ళీ కొంత వాడు కొన్ని డ్రామాలు వేసి కొన్ని సర్జరీలు చేపించుకొని సీను కాల్తా పింకి అయి తర్వాత.